Hello guys, welcome back to vibe. ఇదిరా ఎన్టీఆర్ క్రేజ్ అంటే మామూలు కాదు. అసలు ఒక హిందీ సినిమాకి ఈ రేంజ్ bookings, ఈ రేంజ్ బెనిఫిట్ షోలు ఎవడరా పెడతాడు అసలు నాకు అర్థం కాదు. ఏంటా క్రేజ్ నాకు అర్థం కాదు. మన తెలుగు వాళ్ళు, మన సౌత్ ఇండియా, మన మెయిన్గా మన తెలుగు హీరోల క్రేజ్ అలా అంటూ ఉంటుందేమో. మెయిన్గా ఎన్టీఆర్ మాస్ ఫ్యాన్ బేస్ అస్సలు ఆ ఫీస్ట్ వేరు భయ్యా. సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఏకంగా బెనిఫిట్ షోలో దేవర ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆంధ్రాలోనే 550 షోస్ బెనిఫిట్ షోస్ పడి చరిత్ర సృష్టించేసింది. ఇప్పుడు war 2, అది ఒక హిందీ సినిమా, హిందీ డైరెక్టర్, హిందీలో ఇంకో హృతిక్ రోషన్ అనే హీరో యాడ్ అయ్యాడు దానికి. సో అందులో ఒక పార్ట్ ఎన్టీఆర్. సో మొత్తానికి ఇన్ని కలగలిసి సో ఒక సినిమా వస్తుంటే అంటే మనోడు అసలు స్ట్రైట్ మూవీ కూడా కాదు, అలాంటి సినిమాకి నైజాంలో 228 బెనిఫిట్ షోస్ పడుతున్నాయి. అండ్ ఇంకా ఆంధ్ర చూసుకుంటే 500+ బెనిఫిట్ షోస్ పడుతున్నాయి. ఏంటి క్రేజ్? సో మొత్తానికి అయితే మార్వలెస్గా ఉంది భయ్య. సో క్రేజ్ అయితే పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయింది. అండ్ ఇక నాగవంశీ ఇంకా ఎప్పుడైతే రైట్స్ కొన్నాడో మన ఏపీటీజీలో ఇప్పుడు అంతకు ఇంకా మించి వెళ్ళిపోయింది. ఇక ప్రమోషన్స్ మాత్రం మిగిలి ఉన్నాయి. ప్రమోషన్స్ ఇంకా గట్టిగా స్టార్ట్ చేయబోతున్నారు. టీం అయితే ఇంకా రెడీ అయిపోతుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక సంగతి, ఎన్టీఆర్ అండ్ హృతిక్ కలిసి అయితే ఇవి చేయటం లేదు భయ్యా. ఈ ఇంటర్వ్యూస్ ఏవైతే ఉన్నాయో, ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో విడివిడిగా చేస్తున్నారు అనమాట. NTR separate and Hrithik Roshan separate. Yes, ఇది ఫ్యాక్ట్. సో ఎందుకో వైరఫుల్ తీటా నాకు అర్థం కాలేదు. సో మొత్తానికి అదైతే కంటిన్యూ చేస్తున్నారు అనమాట. సో వార్ సినిమా కూడా ఇలాగే చేశారనిపిస్తుంది. టైగర్ ష్రాఫ్ని హృతిక్ రోషన్ పెట్టి, బట్ అది మర్చిపోయా. బట్ అది నిజమా కదా తెలియజేయండి. అండ్ పక్కా ఇప్పుడైతే మాత్రం సపరేట్ సపరేట్గా ఇంటర్వ్యూస్ తీసుకొని సో దీన్ని హైలైట్ చేద్దాం అనుకుంటారు. అండ్ లాస్ట్లో ఏమైనా కలపచ్చు ఒక ఇంటర్వ్యూకి, లేదంటే మన దరిద్రం అది కూడా లేదు. సో మొత్తానికి ఇది భయ్యా క్రేజ్ అయితే మామూలు లేదు. హిందీలో కనుక పీక్ ఉంటే చాలా భయ్యా కలెక్షన్స్. నాకు తెలిసి ఒక్క 600-700 కొడితే లాంగ్ రన్లో రఫ్ అడిచేస్తుంది ఇంకా సినిమా మాత్రం. నాకు తెలిసి ఈజీగా 1500 crore cross confirm అనమాట. ఇంకంతే రాసి పెట్టుకోండి. సో ఇంకేంది భయ్యా, ఇంకా సినిమా గురించి ఎన్ని చెప్పినా తక్కువే. సో ఆగస్ట్ 14 వరకు వెయిట్ చేయాలి. అండ్ కూలీ కూడా ఎక్కడ ఛాన్స్ ఇవ్వకుండా ఐమాక్స్ స్క్రీన్స్ చెన్నైలో ఐమాక్స్ స్క్రీన్స్ మొత్తం దొబ్బేశారు war 2 సినిమాకి. సో ఇంకా అక్కడ ఐమాక్స్ స్క్రీన్స్ అయితే అసలు చెన్నైలో తమిళనాడు ఎన్నాడాలే ఎన్నాడా అక్కడ ఎన్న తలైవాని ఢీ కొట్టిన మరో తలైవా ఎన్టీఆర్. సో మీకు అనిపిస్తుంది బిభత్సమైన క్రేజ్ ఉంటే తప్పకుండా మాకు కంట్రోల్ చేయండి. ఇంకా కలిసాం సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కొట్టండి.